వాలంటీర్ల పరిస్థితి ఎలా ఉందంటే అడకత్తెరలో పోకచెక్కలాగా ఉంది. గతంలో ప్రధానమైనటువంటి అన్ని విధుల్లో కూడా వాలంటీర్లు ప్రముఖ పాత్ర పోషించారు. లబ్ధిదారుల ఎంపిక కానీ, పెన్షన్లు పంపిణీ చేయటం కానీ, ప్రభుత్వం నుంచి ఏవైనా వాళ్ళకు అందజేయాల్సి వచ్చినప్పుడు కానీ అన్నింటిలో కూడా ప్రభుత్వానికి ఇటు ప్రజలకి మధ్య సమన్వయకర్తలుగా, సంధానకర్తలుగా వాలంటీర్లు వ్యవహరించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా లేనటువంటి ప్రాధాన్యత వాలంటీర్లకు వచ్చింది. కాకపోతే ఏంటంటే ప్రభుత్వం 2024 ఎన్నికల్లో వాలంటీర్లు పాల్గొనకూడదని ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇవ్వటంతో వాళ్ళు ఎన్నికల విధుల్లో పాల్గొనే అవకాశం కోల్పోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన ఏంటంటే 5 సంవత్సరాలు ప్రజలతో అనుసంధానం అయినటువంటి వాలంటీర్లను ఉపయోగించుకుంటే, ఎందుకంటే లబ్ధిదారులు ఎంపిక చేసింది వాళ్ళే, నేరుగా ఇంటికి వెళ్ళి ప్రతిరోజు కూడా ఏదో ఒక సమాచారాన్ని తీసుకోవటం, లేకపోతే వాళ్ళతో రిలేషన్ కలిగి ఉండటంతో వాళ్ళు వాళ్ళ మాట ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు, వాళ్ళు వాళ్ళ మాట వింటారు. లబ్ధిదారుల యొక్క ఓటింగ్ ఎటు పోకుండా చెక్కు చెదరకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేయించుకోవచ్చు అనేటువంటి ఆలోచనతోనే 5 ఏళ్ళు వాలంటీర్ వ్యవస్థను వాళ్ళు పోషించినటువంటి పరిస్థితి. అయితే ఏంటంటే ఎలక్షన్ కమిషన్ నిర్ణయంతో మరి వాళ్ళు డైలమాలో పడ్డారు. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికార పార్టీ నాయకులు ఒత్తిడి చేసి వాలంటీర్ల చేత రాజీనామా చేయించి వాళ్ళని పార్టీ కార్యకర్తలుగా మార్చారు. ఆ సందర్భంలోనే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో 5,000 రూపాయలు గౌరవ పారితోషికం మీకు ఈ ప్రభుత్వం ఇస్తుంది కదా, మా ప్రభుత్వం వస్తే 10,000 ఇస్తామని చెప్పి ప్రకటించారు. అంటే వాలంటీర్లు అప్పుడు రాజీనామాలు చేయటం కొంత వెనక్కి తగ్గారు. అంటే మళ్ళీ ప్రభుత్వం మారితే 10,000 వస్తాయి కదా మాకని. వీళ్ళే రాజీనామా చేసిన వాళ్ళని మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ మిమ్మల్ని వాలంటీర్గా కొనసాగిస్తామని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి పైన. ఈ పరిస్థితుల నేపథ్యంలో కొంతమంది రాజీనామాలు చేశారు, కొంతమంది రాజీనామాలు చేయకుండా ఉండిపోయారు. అయితే కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చింది, తెలుగుదేశం జనసేన బీజేపీతో కూడిన కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందా లేదా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి గతంలో వాలంటీర్ వ్యవస్థకి హెడ్ ఎవరు, వాలంటీర్ వ్యవస్థ దగ్గర నుంచి సమాచారాన్ని సేకరించి ఎక్కడ దాచిపెడుతున్నారు, వాలంటీర్ వ్యవస్థ వల్ల మరి ఒంటరి మహిళలకి భద్రతకి ముప్పు ఏర్పడింది అనే అనేక రకాల ఆరోపణలు అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేయటం, పవన్ కళ్యాణ్ గారి పైన వాలంటీర్లు కేసు పెట్టడం, కోర్టు నుంచి ఆయనకి నోటీసులు రావటం, ఇవన్నీ కూడా మనకు తెలుసు. అంటే మరి ఈ పరిస్థితుల నేపథ్యంలో వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందా లేదా, ఒకవేళ కొనసాగితే ఏ పద్ధతిలో కొనసాగుతుంది, ఎంతమంది వాలంటీర్లను తీసుకుంటారు, రాజీనామా చేసిన వాలంటీర్లంతా ఇప్పుడు అధికార పార్టీ నాయకుల దగ్గరకు వచ్చి మొత్తుకుంటున్నారు. నిన్న పిఠాపురంలో నాగబాబు గారిని కలిసే ప్రయత్నం చేయటం, అంతకు పూర్వం ప్రతి నియోజకవర్గంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి మమ్మల్ని బలవంత పెట్టి రాజీనామాలు చేయించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, లేకపోతే అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు. కాబట్టి ఏంటంటే మమ్మల్ని మళ్ళీ కొనసాగించండి అని చెప్పి ఇప్పుడు కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నటువంటి వైనం.
అయితే వాలంటీర్ వ్యవస్థ కొనసాగుద్దా లేదా అనేది సందిగ్ధం. ఒకవేళ కొనసాగినా కానీ ఏ రూపంలో కొనసాగుతుంది, గతంలో వాళ్ళకి అప్పగించినటువంటి విధులు ఇప్పుడు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉందా లేదా, పెన్షన్ల పంపిణీ లాంటి కార్యక్రమాలు వాలంటీర్ల ద్వారా చేసేటువంటి అవకాశం ఉందా? ఎందుకంటే జూలై 1వ తారీఖు ఇచ్చేటువంటి పెన్షన్లు మరి అధికారులే ఇస్తారా లేకపోతే వాలంటీర్లను ఉపయోగించుకుంటారా? మరి వాలంటీర్లు ఉంటే గతంలో ఉన్న సంఖ్యలో ఉంటారా లేకపోతే తక్కువ సంఖ్యలో ఉంటారా? దాన్ని ఏమైనా కుదించి వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పి ఎన్నికల వాగ్దానం చేశారు కాబట్టి గతంలో ఉన్నంతమంది కాకుండా అంతలో కొంతమందిని మాత్రమే తీసుకొని తద్వారా వారి ద్వారా ప్రభుత్వ కార్యకలాపాలు నడిపేటువంటి అవకాశం ఉందా? లేదా ఈ వాలంటీర్లను తీసుకెళ్ళి గ్రామ పంచాయతీలకు సచివాలయాలకు అనుసంధానం చేసి వాళ్ళ యొక్క ఆదేశాలకు అనుగుణంగా సేవలు చేయించుకుంటారా? ఇదంతా కూడా ఇంకా క్లారిటీ రావాల్సింది. ఇంక ఇదంతా సందిగ్ధంగానే ఉంది. ఏదేమైనా ఏంటంటే రాజీనామా చేయనటువంటి వాలంటీర్లేమో కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి నెలకు 10,000 రూపాయలు గౌరవ పారితోషికంతో మమ్మల్ని కొనసాగిస్తారనేటువంటి ఆలోచనతోనే వీళ్ళు ఉన్నారు. రాజీనామా చేసిన వాళ్ళేమో మరి ఆ నాయకుల మాటలని మనం రాజీనామా చేశాం కదా, ఈ ప్రభుత్వంలో మనం తీసుకునేటువంటి అవకాశం లేదు అనేటువంటి అభద్రతా భావంతో వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. ఏదేమైనా ఏంటంటే ఈ వాలంటీర్ వ్యవస్థలో అయితే కనుక సమూలమైన మార్పులు జరుగుతాయి అనేది ఖచ్చితంగా జరుగుతుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. గతంలో ఉన్న పద్ధతిలో, గతంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో వాలంటీర్ వ్యవస్థ అయితే కొనసాగదు. గతంలో లాగా నేరుగా ఇళ్ళకెళ్ళి ఆ ప్రజలతో వీళ్ళు అనుసంధానం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుందని అయితే నేను అనుకోవట్లేదు. మరి దాని యొక్క రూపాన్ని ఏ రకంగా మారుస్తారు, వాలంటీర్లు ఏ రకంగా ఉపయోగించుకుంటారు, మరి వాళ్ళు ప్రభుత్వానికి అందించేటువంటి సేవలు ఏ రకంగా ఉంటాయి, పెన్షన్ల పంపిణీ కానీ ఇలాంటి కార్యక్రమాల్లో వాలంటీర్లు ఉంటారా ఉండరా అనేటువంటి విషయాలపైన ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.